గర్జించు హైడ్రా, గాండ్రించు హైడ్రా, గంగమ్మ గూళ్ళన్నీ పదిలంగా హైడ్రా, ప్రజల సంపదలను కాపాడు హైడ్రా, పసిడి భవితకు బావి సంతతికి హక్కైన కుంటలు, చెరువులు, అడవులను కాస్త రక్షించు హైడ్రా, జీవంబు పోసే చెరువు చోరులపైన శరవేగంతో శక్తి చూపించు నేడు. మోసాలతో, పైసా పాపాలతో అక్రమార్కులు నిర్మించు విలాస నివాసాలపై చట్టాల కొరడాను జులిపించు హైడ్రా. రారా హైడ్రా, లేలే హైడ్రా, హైడ్రా హైడ్రా హైడ్రా, ఓ హైడ్రా. దౌర్జన్య పాలనా స్మృతులు, అక్రమ కట్టడాలవి. కంటి కానకపోయే ప్రజల సొమ్ములు నీరు వర్జన్యపాతాన్ని పారబోసుకొని రహదారులే ముంచి రొచ్చు రొచ్చుగా చేసి త్రాగునీరులో కలిపే బడాబాబూల డ్రైనేజీ, పసిపాపలు మునిగి మ్యాన్హోళ్లలో మృతులు, భేదాలు లేక పక్షపాతము లేక ప్రాతినిధ్యం ప్రజల ఆత్మవై హైడ్రా వెనక్కి తగ్గక, ఒత్తిళ్లకు తలొగ్గక సొంత కుటుంబాన్ని సైతం హైడ్రాకు అతిథులు కాదని తేల్చి చెప్పిన ప్రజల నాయకుడు రేవంతు మీ వంతు విశ్వాసం గెలువ తన వంతు ధర్మాన్ని తలకు మోసేను నేడు.
ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తగ్గకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
సృజన జీవము వీళ్ళ బురద హృదయాలలో ఇనుప ఊసులను పెరికి పారేయు హైడ్రా, ఇంకొకసారి నా నగరాన్ని సస్యశ్యామలంగా నిలబెట్టు హైడ్రా. రారా హైడ్రా, లేలే హైడ్రా, హైడ్రా హైడ్రా హైడ్రా, ఓ హైడ్రా.